భగవంతుని యొక్క రూపము పొటమరించి పైకి తనంత తానుగా అభివ్యక్తమైనటువంటి క్షేత్రములను స్వయంభూక్షేత్రములంటారు. కొన్ని కొన్ని చోట్ల దేవతలు ప్రతిష్ఠ చేస్తారు. ఉదాహరణకి తూర్పుగోదావరి జిల్లాలో శ్యామలకోట అని ఒక ఊరుంది. దాన్ని ఇప్పుడు సామర్లకోట అంటున్నారు. అసలు దాని పేరు శ్యామలకోట. పిఠాపురం అంటున్నారు, పీఠికాపురం. దక్షవాటిక, దక్షారామం, దాన్ని ఇప్పుడు ద్రాక్షారామం. హేలాపురి, ఏలూరు, అపభ్రంశమైపోయి. అలా సామర్లకోట అని పిలవబడేటటువంటి శ్యామలకోటలో గోదావరి కాలవకి అవతల వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగమే కుమారారామమై ఉన్నది. అది దేవతల యొక్క ప్రతిష్ఠ. అలా అనేక చోట్ల దేవతా ప్రతిష్టలు కనపడతాయి. కొన్ని కొన్ని చోట్ల ఋషి ప్రతిష్ఠ, ఋషి ప్రతిష్ఠ చేస్తాడు. ప్రతిష్ఠ చెయ్యడం అన్న మాటకు అర్థం ఏమిటి? ఇక్కడ జగద్గురువులు ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేయుట అన్న మాటకు అర్థం ఏమిటంటే అంతటా ఉన్నటువంటి భగవంతుని యొక్క తత్వాన్ని, ఆ శక్తిని మంత్రముల చేత ఒక చోట వ్యక్తమయ్యేటట్టుగా చేస్తారు. అది మంత్రములకు ఉండేటటువంటి శక్తి. మీకు తేలికగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే నీటిలో విద్యుత్ శక్తి ఉంటుంది. దాన్ని ప్రత్యేకమైనటువంటి యంత్రముల ద్వారా శ్రీశైలం వంటి చోట జల విద్యుత్ శక్తి అని నీటిలోంచి విద్యుత్ శక్తిని పుట్టించి మొట్టమొదట శక్తి కేంద్రముల యందు నిలవ చేసి దాని నుంచి మిగిలిన అన్ని ప్రదేశములకు తీగల గుండా పంపిస్తారు. నీటిలో అంతటా విస్తరించినటువంటి విద్యుత్ శక్తిని ప్రత్యేకమైన యంత్ర పరికరములను ఉపయోగించి పైకి అభివ్యక్తము చేసి శక్తి గృహమునందు నిలవ చేసినట్టుగా అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మ యొక్క శక్తిని మంత్రముల చేత ఒక చోట పైకి లేచేటట్టుగా చేసి ఒక మూర్తి యందు ప్రవేశపెడతారు. ఆ ప్రవేశపెట్టేటప్పుడు ఆ మూర్తి యొక్క రూపం పరమకోమలమయ్యేటట్టుగా చేస్తారు. అమ్మ కడుపులో మొట్టమొదట ఈ రూపం ఏర్పడినప్పుడు ఎముకల పోగు కింద అస్థిపంజరంగా మొదలై బుడగతో మొదలవుతుంది. భాగవతం కపిలగీతలో చెప్తారు. బుడగతో మొదలై చిట్ట చివరికి సప్త ధాతువులతో చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి 7 పదార్థముల చేత నవరంధ్రములతో 2 కళ్ళు, 2 ముక్కు కన్నాలు, 2 చెవి కన్నాలు, 6, 7 నోరు, మలద్వారం 8, మూత్రద్వారము 9, నవరంధ్రములతో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనబడేటటువంటి 10 వాయువులు కుంభింపబడి శరీరమంతా తయారై అమ్మ కడుపులోంచి బయటికి వచ్చినట్టే మొట్టమొదట నీటిలో కొన్ని వందల సంవత్సరములు నానిపోయినటువంటి ఒక రాతిని లోపల కన్నములు లేవు, నీరు లేదు, కప్పలాంటిది పడుకుని లేదు అని గుర్తించి శిల్పశాస్త్రమును తెలిసున్న వ్యక్తి దాన్ని నీటిలోంచి బయటికి తీసుకొస్తారు. అనేక మంది శిల్పులు దాని మీద కూర్చుని చెక్కుతారు. చెక్కిన తరువాత కొంతకాలం తర్వాత ఆ మూర్తి తయారవుతుంది. ఒక్క నేత్రాలు మాత్రం విప్పరు. ఆ మూర్తిని తీసుకెళ్లి ప్రతిష్ఠ చేసే ముందు అధివాసములు చేయిస్తారు. అంటే శయ్యాధివాసము, ధాన్యాధివాసము, పుష్పాధివాసము, జలాధివాసము, ఇటువంటి అధివాసములు మంత్రంతో చేయిస్తారు. చేయించినప్పుడు ఆ శరీరం అంతా కూడా పరమ కోమలమైనటువంటి దివ్యమైన శరీరం ఏర్పడుతుంది. అప్రాకృత శరీరం తం అతిమన్మధరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటాడు లీలా లింగపురాణంలో వ్యాస భగవానుడు. అప్రాకృతమైనటువంటి శరీరము కలిగిన పరమాత్మ ఆ శిలామూర్తిలోకి చైతన్యంగా ఆవహిస్తాడు. భగవంతుని యొక్క శక్తి అందులోకి ప్రవేశిస్తుంది. మంత్రముల చేత ఆ భగవత్ శక్తిని, భగవంతుని యొక్క చైతన్యాన్ని ఆవహింపచేస్తారు. ఆవహింపచేసి ప్రతిష్ఠ చేసిన తరువాత ఆ మూర్తిని తయారు చేసిన శిల్పి కూడా ఇక ఉలితో చెక్కడు. ఆయనకి కూడా వరములివ్వగలిగినటువంటి శక్తి ఆ మూర్తి యందు ప్రవేశిస్తుంది. దాన్ని ప్రతిష్టామూర్తి అంటారు. ఒక్కొక్క చోట ఋషి ప్రతిష్ఠ చేస్తాడు, ఒక్కొక్క చోట మనుష్యులు ప్రతిష్ఠ చేస్తారు. ఇక్కడ దేవాలయం జగద్గురువులు ప్రతిష్ఠ చేశారు. స్వభావరీత్యా వారు మనుష్యులే కదు, కారణజన్ములు, మహాపురుషులు. మనుష్య ప్రతిష్ఠ జరుగుతుంది. ఒక్కొక్క చోట ఋషులు ప్రతిష్ఠ చేస్తారు. ఎవరు ప్రతిష్ఠ చేశారు అన్నదాని వలన కూడా ఆ దేవాలయానికి ఒక విశేషమైన శక్తి ఉంటుంది. జగద్గురువుల యొక్క కరకమలముల చేత ప్రతిష్ఠ చేయబడిన మూర్తి విశేషమైన శక్తిని సంతరించుకుని ఉంటుంది. అటువంటి దేవాలయాలలో చేసేటటువంటి నామోచ్చరణకి కానీ పూజకి కానీ కొన్ని వేల రెట్ల ఫలితం అధికంగా ఇవ్వబడుతుంది. ఎందుచేత అంటే ఆ ప్రతిష్ఠ చేసినటువంటి వారి శక్తి అటువంటిది కాబట్టి. దాన్ని దేవాలయము అని పిలుస్తారు. అది స్వయంభూ కావచ్చు, దేవతా ప్రతిష్ఠ కావచ్చు, ఋషి ప్రతిష్ఠ కావచ్చు, ఒక్కొక్కచో రాక్షస ప్రతిష్ఠ కావచ్చు. అది రాక్షసులు ప్రతిష్ఠ చేస్తారు ఒక్కొక్క చోట, అలా ప్రతిష్ఠ చేసినది కావచ్చు. ఏది ఏమైనప్పటికీ దాన్ని దేవాలయము అని పిలుస్తారు. అంటే భగవంతుని యొక్క మందిరము అని అర్థం.
మనుష్యుని యొక్క శరీరాన్ని భగవంతుడు నిర్మాణం చేసేటప్పుడు ఎన్ని కోట్ల మందిని తయారు చెయ్యనివ్వండి, ఒక్కలాగే తయారు చేస్తాడు. అందరికీ ముఖం ఉంటుంది, అందరి ముఖానికి రెండు కళ్ళుంటాయి, ముక్కుంటుంది, రెండు కన్నాలుంటాయి, కనురెప్పకి వెంట్రుకలుంటాయి, కనుబొమలుంటాయి, కనుబొమలకి వెంట్రుకలుంటాయి, ఫలభాగం ఉంటుంది, చిక్కిళ్ళుంటాయి, గడ్డం ఉంటుంది, నోరు ఉంటుంది, పెదవులుంటాయి, దంతములుంటాయి, నాలుకుంటుంది. ఇవన్నీ అందరి యందు ఉంటాయి. ఎక్కడో స్త్రీ పురుష భేదంలో కించిత్ మార్పులు తప్ప శరీరము తత్వతః ఒక్కటే అయి ఉంటుంది. ఉన్నప్పుడు ఇన్ని శరీరములను, ఇన్ని కోట్ల శరీరములను ఒక్కలాగే ఆయన తయారు చేస్తున్నాడు. కానీ ఒకరున్నట్టుగా ఒకరు ఉండడానికి వీలుండదు. ఎవరికి వారే భిన్నమైనటువంటి రీతిలో ఉంటారు. ఇన్ని కోట్ల మంది ఒక చోట ఉన్నారు కదండి, గుర్తుపట్టలేకపోతున్నాం, ఆయన ఈయన ఒక్కలా ఉన్నారనడానికి అవకాశం ఏమి ఉండదు. అంత గొప్ప నిర్మాణం చేస్తాడు ఆయన. ఒక మహాశిల్పి. ఆయన లాంటి నిర్మాత, ఆయన లాంటి శిల్పి ఈ లోకంలో ఇంకొకడు ఉండడు. అంత గొప్ప శిల్పి. అంత గొప్ప శిల్పి అయినటువంటి పరమాత్మ ఈ శరీరాన్ని నిర్మాణం చేసేటప్పుడు అంత జాగ్రత్త తీసుకున్నాడు. అసలు నిజంగా ఈ శరీర నిర్మాణ ప్రక్రియ గురించి ఆలోచన చేస్తే భగవంతుడి గురించి ఆలోచించడానికి వేరొక సాధనం అక్కర్లేదు. ఒక్కసారి దీని వంక చూస్తే ఈశ్వరా, దీన్ని ఎలా నిర్మాణం చేశావయ్యా అనిపిస్తుంది. దీన్ని రక్షించుకోవడానికి గోళ్ళు పెట్టాడు. ఆ గోళ్ళు పెరుగుతాయి, కానీ ఆ గోరు తీసేసినప్పుడు నిప్పు ఉండదు. అదే శరీరంలో ఇతరమైనటువంటి ప్రాంతములను ఎక్కడైనా కించిత్తు ఛేదించినా నిప్పు వస్తుంది. రక్తం మెదడు దగ్గర నుంచి అరికాలు వరకు వెంట్రుకలంత సన్నగా ఉండేటటువంటి రక్తకేశనాళికల గుండా ప్రవహిస్తుంది. చెడు రక్తం అంతా ఒక వ్యవస్థలో వెడుతుంది, మంచి రక్తం అంతా ఒక వ్యవస్థలో వెడుతుంది. ప్రాణవాయువుని కొన్ని గ్రహిస్తాయి. జ్ఞాపకము ఆలోచనా శక్తి ఒక వ్యవస్థ ఎందుంటుంది. ఆదేశములు ఒక వ్యవస్థ గుండా వెడతాయి. కర్మేంద్రియములు కొన్నుంటాయి, జ్ఞానేంద్రియములు కొన్నుంటాయి. దేనికి రక్షణ ఎక్కువ ఉండాలో దాన్ని అంత జాగ్రత్తగా పెడతాడు. గుండె అంత ముఖ్యం కాబట్టి ఉరప్పంజరాన్ని నిర్మించి ఆ ఉరప్పంజరం మధ్యలో అంత జాగ్రత్తగా పెట్టాడు. ఎంత బాగా కట్టనివ్వండి, అది కానీ పైనుంచి కింద పడితే జారి కింద పడిపోతుంది. ఆయన పెట్టిన గుండె ఎన్నెన్నిసార్లు ఎక్కడెక్కడి నుంచి దూకానో చిన్నతనంలో, పెద్దవాడిని అయ్యాను కానీ అక్కడక్కడ కాలు జారి కింద పడ్డ సందర్భాలు ఉన్నాయి. అన్ని మాటలు పడిపోయినా ఎప్పుడూ గుండె మాత్రం జారిపోలేదు. ఎంత గొప్ప శిల్పి, ఎంత గొప్పగా పెట్టాడు ఆ గుండెని. ఆ మెదడు పెట్టినప్పుడు అయ్యో ఎక్కడ దెబ్బ తింటుందో అని పైన గట్టి పెంకు పెట్టాడు.
మళ్ళీ దాని మీద రక్షణ కోసమని కొన్ని వెంట్రుకలు పెట్టాడు. దెబ్బ తినకుండా ఎంత జాగ్రత్తగా పెట్టాడు. నేను ఏదైనా ఒక వాహనం మీద పెడుతున్నప్పుడు ఏ ముల్లో గుచ్చుకొని ఒక చక్రం దెబ్బతింటే ప్రయాణం ఆగిపోతుందేమోనని మళ్ళీ ఇంకో చక్రాన్ని కూడా వాహనానికి తగిలించుకుని వెడుతూ, ఇది చటుక్కున కన్నం పడితే ఇది తీసి అది తగిలించుకుని వెడుతూ ఉంటారు. అయ్యో పాపం చాలా అవసరం కదా అని ఒక్క కన్నే పెడితే ఇబ్బంది పడతాడని రెండు కన్నులు పెట్టి పంపించాడు. ఒక్కొక్కనాడు పడిశం పడితే ముక్కుతో ఊపిరి తీయలేడేమోనని అత్యవసర ద్వారాన్ని ఒకదాన్ని నిర్మించి నోటి ద్వారా ఊపిరి తీసుకోమని అనుమతించాడు. ఆయన చేసిన నిర్మాణాన్ని కదా మనం అనుకరిస్తున్నాం. విమానాల్లోనూ అలాగే ధూమశకటాల్లోనూ అంటే రైళ్లల్లోనూ అత్యవసర ద్వారములు అని నిర్మాణం చేస్తున్నామంటే ఆయన పెట్టిన అత్యవసర ద్వారాలే. ఆయనలా అంత గొప్ప ప్యాకర్ లేడు, ఎంత గొప్పగా ప్యాక్ చేస్తాడో. ఆయన లాంటి మూవర్ లేడు, ఎంత గొప్పగా కదుపుతాడో. అసలు ఒక పదార్థాన్ని ప్రాసెసింగ్ అంటారు కదా ఇంగ్లీష్లో, మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే, ఆయన లాంటి ప్రాసెసింగ్ ఇండస్ట్రీ నడిపేవాడు లేడు. అన్నం నోట్లో పెట్టుకున్నప్పుడు ఒక రూపం, చిట్ట చివరికి మలభూయిష్టమైపోయి అది దుర్వాసనతో బయటికి వెళ్ళిపోయినప్పుడు అంత హీయంగా ఉంటుంది. కానీ అది రేపు పొద్దుటి వరకు కడుపులోనే ఉన్నా ఎక్కడా దుర్వాసన పైకి రాకుండా ఎలా కట్టాడు, ఏ రంధ్రంలోంచి ఆ వాసన బయటికి రాకుండా ఎలా శాసించాడు, ఎంత గొప్ప శిల్పి.